ఇక గృహములో అనేక జీవరాశులు ఉంటుంటాయి. ముఖ్యంగా మనం ఈరోజు బల్లి పూర్తి విషయం తెలుసుకుందాము. ఈ బల్లి అన్నా కూడా జీవరాశులు కూడా భగవత్ స్వరూపాలు. ప్రతి విష పురుగులు కూడా మనం హాని చేయకూడదంటారు పెద్దలు చెప్పిన మాట. శివుడి ఆజ్ఞ లేని శివైనా కూడదంటారు. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం కూడా. ఈ బల్లి దాంట్లో కూడా బల్లి శాస్త్రాలు అలాంటివి కూడా ఉన్నాయి. బల్లి ఏ భాగంలో పడితే మంచిది, ఏ దిశలో అరుస్తే మంచిది, ఆ యొక్క సాంకేతికాలు. ఈ సాంకేతికాలలో బల్లి శిరస్సును పడకూడదు, కలహం వస్తుంది అంటాడు. పురుషులకు స్త్రీలకు అంటారు. స్త్రీ మనకు ఎడమ భాగంలో పడితే బల్లి మంచి పరిణామం అంటారు, కుడి భాగంలో పడితే పురుషులకు మంచిదంటారు. ఈ బలి శాస్త్ర ప్రకారం కూడా శిరస్సును మనకు ఎవరు కూడా పడకూడదు, పడితే కలహం ఉంటుంది ఇంటా బయట కూడా అని యొక్క బలి శాస్త్రంలో కూడా వివరంగా రాసి ఉంది. అలాంటి పరిణామంలో మనము ఇష్టదైవాన్ని తలుచుకొని ఉప్పు లవణాన్ని నైవేద్యం పెట్టామంటే, పెట్టి హారతిచ్చామంటే ఆ అక్కడ ఉన్న పూజామందిరంలో దేవతలకు ఆ దోషం పోతుంది అని కూడా చెబుతుంటారు. ఈ బల్లి ఈశాన్య భాగంలో అదిగిన మనకు వినిపించిందంటే దానివల్ల కూడా శుభపరిణామం జరుగుతుంటాయి. ఆగ్నేయ భాగంలో, నైరుతి భాగంలో ఈ యొక్క బల్లి యొక్క శబ్దం రాకూడదు, వాయు భాగంలో కూడా శబ్దం రాకూడదు, ఈశాన్య భాగంలో మంచిది, అది దేవతా స్థానం కాబట్టి అని చెబుతుంటారు. ఇక ఈ యొక్క బల్లి యొక్క విశేషాల్లో ఈ యొక్క సాయి చరిత్ర, సద్గురు శ్రీ సాయి చరిత్ర 15వ అధ్యాయంలో వివరించారు. ఒక బాబా ఒక మసీదులో ఒకరోజు కూర్చుంటాడు. అలాంటి సమయంలో ఒక భక్తుడు వచ్చేసి బాబా గారిని అడుగుతాడు, స్వామి ఈ బల్లిట అరుస్తుంది, దీనివల్ల శుభపరిణామమా అశుభమా అని విన్నవించండి అని చెబుతాడు. అప్పుడు ఈ బాబా ఏం చేస్తాడు, నాయనా ఆ బల్లి అక్కడ ఆనందంగా ఉంది గోడ మీద, దాని అక్క వస్తుంది ఇక్కడికి ఔరంగాబాద్ నుంచి అని చెప్పేసి విషయం చెబుతుంటాడు. ఈయన అయోమయంతో ఆ బాబా గారు చెప్పిన విషయాన్ని ఆలోచన చేస్తుంటాడు. ఈ లోపల ఔరంగాబాద్ నుంచి ఒక రైతు వస్తాడు. ఆ రైతు ఉలవలు తీసుకొని వచ్చేసి గుర్రం నడచలేకపోతే గుర్రానికి మేత పెడదామని ఆ ఉలవలన్నీ కింద వస్తాడు. ఆ యొక్క సంచిలోంచి ఒక బల్లి కింద పడుతుంది. చక్కగా పోయి వేగంగా పోయి ఆ యొక్క అక్క ఎక్కడ ఉందో ఆ ప్రాంతానికి పోయి చెప్పేసి అని చక్కగా చూస్తుంది. ఇద్దరు ఆనందంగా కాలం గడుపుతారు. ఇద్దరు ముద్దులు పెట్టుకుంటారు, కౌగిలించుకుంటారు ఆ బలువులు ఇద్దరు కూడా. ఇలాంటి సంఘటన జరిగింది. ఇదే సంఘటనను బాబా చెప్పాడు ఆ భక్తునికి, చూడవయ్యా అది గమనించండి అనేటప్పటికల్లా బాబా సర్వజ్ఞుడు కదా, ఎంత శక్తి గలవాడు చెప్పి ఆ భక్తునికి ఆశ్చర్యం కలుగుతుందట. అలాంటి యొక్క విశేషాలు ఈ కథను కూడా చదివిన వారికి విన్నవారికి కూడా విశేష ఫలితాలు వస్తుంటాయి. బల్లి శాస్త్రం చెప్పినట్టుగా బల్లి శాస్త్రాన్ని కూడా మనం పాటిస్తున్నాము. ఏ అవయవంలో పడితే మంచి జరుగుతుంది అని కూడా చెప్పుకోవాలి. మనం భయ ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదు. దాన్ని మనం చక్కగా విశేషించి మనం ఆచరించవలసిన పద్ధతులు విచారించామంటే అన్ని విధాలు కూడా శుభం జరుగుతుంది. ఈ బలి శాస్త్రాన్ని కూడా అందరూ కూడా చక్కగా గమనించండి, విశేష ఫలితాలు పొందండి.